Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చేసి చూపిస్తున్నాను. మీకు మార్నింగ్ టిఫిన్ చేయడానికి ఎక్కువ టైం లేనప్పుడు ఇలా సింపుల్గా ఒక కప్పు గోధుమ పిండితో పది నిమిషాల్లో దోశలు వేయండి. తక్కువ టైంలో బ్రేక్ఫాస్ట్ రెసిపీ చేయటం అయిపోతుంది. అంతేకాకుండా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ దోశలు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర కప్పు గోధుమ పిండిని తీసుకోండి. అలాగే పిండిలో అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఈ పిండిని ఒకసారి కలపండి. తర్వాత పిండిలో కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ మనం దోశ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అలా వచ్చేలాగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని కలపండి. ఇలా పిండిని కలిపేటప్పుడు ఉండలు లేకుండా బాగా కలపండి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కలపండి, అప్పుడు పిండి ఉండలు లేకుండా బాగా కలుస్తుంది. చూడండి, పిండి ఉండలు లేకుండా ఇలా బాగా కలపండి. ఇక్కడ నేను తీసుకున్న ఒకటిన్నర కప్పు గోధుమ పిండికి పెద్ద గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ నీళ్లు పట్టాయి. ఇలా పిండిని కలిపిన తర్వాత బౌల్ పైన ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన వదిలేయండి. అలా చేయడం వలన మనకు పిండి అనేది బాగా నానుతుంది. ఈలోపు స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల పోపు దినుసులు వేసుకోండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, అలాగే ఒక ఇంచు అల్లం తరుగు కూడా వేసుకోండి. మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని ఫ్రై చేయండి. ఇలా సాల్ట్ని వేసుకోవడం వల్ల ఉల్లిపాయ ముక్కలు అనేవి త్వరగా మెత్తబడతాయి. చూడండి, పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా కూడా మెత్తబడే వరకు మీడియం ఫ్లేమ్లో మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మొత్తాన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో వేసి కలపండి. చూడండి, ఒక ఐదు నిమిషాల తర్వాత పిండి కూడా చక్కగా నానుంటుంది.
నెక్స్ట్ ఇందులోనే ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. ఈ దోశల్లోకి కొత్తిమీర టేస్ట్ చాలా బాగుంటుందండి. కొత్తిమీరను మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. ఒకవేళ పిండి అనేది మీకు కొంచెం చిక్కగా అనిపిస్తే ఇంకొంచెం వాటర్ వేసుకొని అయినా కలపండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. తర్వాత స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ మీడియం హీట్ అయిన తర్వాత ఇలా ఆయిల్ బ్రష్తో ఆయిల్ని ఒక అర టీ స్పూన్ తీసుకొని ఇలా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేయండి. తర్వాత ప్యాన్ పైన రెండు గరిటెల పిండిని వేసుకొని మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా దోశను వేసుకోండి. మరీ పలుచగా దోశ వేసారంటే విరిగిపోతుంది, మరీ మందంగా వేసారంటే లోపల వరకు కాలదు. ఇది గోధుమ పిండి కదా, కాబట్టి మీడియంగా దోశ వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఈ దోశని ఒకవైపు కాల్చండి. దోశ ఇలా కాలుతున్నప్పుడు ఒక అర టీ స్పూన్ ఆయిల్ని దోశ అంచుల వెంట పైన కొంచెం వేసుకొని కాల్చండి. చూడండి, దోశ ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి రివర్స్ చేసుకొని మరొక నిమిషం పాటు రెండో వైపు కూడా కాలనివ్వండి. దోశ ఇలా రెండు వైపులు కాలిన తర్వాత ఇంకా ఈ దోశను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలానే ఇంకా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. అలాగే ప్యాన్ హీట్ కూడా మీడియం హీట్లోనే ఉండాలి. ఫ్లేమ్ని పెంచిన ప్యాన్ ఎక్కువ హీట్ అయినా కానీ ఈ దోశలు రావు, విరిగిపోతాయి. ఇక్కడ నేను తీసుకున్న కప్పున్నర గోధుమ పిండికి ఎనిమిది దోశలు అయ్యాయి. మీరు ఇంకా క్వాంటిటీని బట్టి ఎంత పిండి కావాలనేది అంత తీసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.